విజ్ఞప్తి, ఇంట్లో ఉండకుండా ఖచ్చితంగా ఓటేసి తీరాలి. ఓటేసినప్పుడే మనకి నాయకుల్ని ఏదైనా చేయమని అడిగే హక్కు ఉంటుంది. మరి ముఖ్యంగా కొన్ని పార్టీలు, కొందరు వ్యక్తులు, కొందరు నాయకులు డబ్బుతోటి, మద్యంతోటి ఓటర్ల ప్రలోభాలకు గురి చేస్తున్నారు. అటువంటి ప్రలోభాలకు గురి చేసిన నాయకులకి చాలా దూరంగా పెట్టండి. ఎందుకంటే మీ మీద వాళ్ళు ఎంత డబ్బు ఖర్చు పెడతారో అంతకు పదింతలు, వందింతలు దండుకుంటారు తప్ప మీకు ఏ విధంగా న్యాయం చేయరు. గత కొంతకాలం బట్టి చూస్తున్నాం, ప్రభుత్వాలు ఉన్నాయో లేవో తెలియవు, మన ఆకాంక్షలు ఏమి నెరవేరటం లేదు, మన పిల్లలకి ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ అవకాశాలు ఏమీ కలగడం లేదు. ఎంతో మంది నిరుద్యోగులు నిరాదరణకు గురవుతున్నారు. మా సంఘానికి కానీ మా కులానికి కానీ తగినటువంటి గుర్తింపు ఇచ్చిన పార్టీలకే మనం సపోర్ట్ చేద్దాం అన్నదే మా ముఖ్య ఉద్దేశం. మరి ముఖ్యంగా మా నాగవంశం సంఘం తరఫున పార్టీలకి విన్నవించుకున్న విన్నపం ఏంటంటే, గతంలో కొన్ని పార్టీలు, కొంతమంది నాయకులు, కొంతమంది ముఖ్యమంత్రులు మమ్మల్ని గుర్తించారు. కానీ ఈ మధ్యకాలంలో మాకు నిరాదరణకు గురయ్యాం. ఆ పార్టీలు ఏమో అన్నది మా కమ్యూనిటీ వాళ్ళందరికీ తెలుసు. బీసీలను ఆదరించే పార్టీ, బీసీలని దగ్గర చేర్చుకునే పార్టీలు ఏమో అన్నది అందరికీ తెలుసు. అయితే రేపు ఎలక్షన్ ఉంటుండగా ఈ రోజు మేము చెప్పకూడదు కానీ చెప్పడం లేదు, కానీ మాకు కొన్ని కార్పొరేటర్ సీట్లు ఇచ్చి మమ్మల్ని గుర్తించిన పార్టీలనే మేము ఆదరించాలనుకుంటున్నాం. ఆ విధంగా మనం రాబోయే 5 సంవత్సరాలు కూడా మంచి పాలనలోకి వెళ్ళాలి. ప్రస్తుతం మనది రాజధాని లేని రాష్ట్రంగా ఉంది. మనకు మంచి రాజధాని రావాలి, మన పోలవరం కంప్లీట్ అవ్వాలి, మన పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకాలి. అదేవిధంగా అన్ని రకాలుగా రాష్ట్రం, దేశం సమృద్ధిగా చెందాలంటే మీరు ఎవరిని ఎన్నుకోవాలో అన్నది మీరు ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకుంటారని ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను.